జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం.
తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు అనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం 2001 ఏప్రిల్ 21 నాడు ఒక్కడే వచ్చి తెలంగాణ పార్టీ స్థాపించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు 25వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మా మండలం నుంచి మా పాల్గొండ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మా మండలం నుంచి దాదాపు 10,000 మందిని మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత 2001 నుంచి 14 సంవత్సరాలు ఉద్యమం చేసి లాస్ట్కి దేశంలో ఉన్న పార్టీలన్నీ మెప్పించి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి కేసీఆర్ గారు ఈరోజు తలపెట్టినటువంటి 25 వార్షికోత్సవ సభకు వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తున్న సందర్భంగా, ఈ సందర్భంగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ఇక్కడ వేల్పూర్ మండల ప్రజలందరికీ కూడా విన్నవించుకోవడం ఏమనంటే, గత 10 సంవత్సరాల పాలన ఎట్లుండే, ఈ 16 నెలల పాలన ఎట్లుందో మీరు గమనించవలసిన కోరుతున్నాం. ఇక్కడ తెలంగాణ ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ పాలన పోయి మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి రావాలని కోరుకుంటారు. కాబట్టి మనం అందరం కూడా కేసీఆర్కు అండదండగా ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ.